అప్పుడు కూడా వేడి చేస్తుందనే పదాన్ని ఎక్కువగా పెద్దలు, మన తాతలు, తండ్రులు, ఇంట్లో అమ్మలు, అమ్మమ్మలు ఇట్లాంటి వాళ్ళు ఎక్కువగా వాడి ఉన్నారు ఆ పదాన్ని, మామిడి పళ్ళు వేడి అనేది. ఈ వేడి చేయకుండా ఉండాలంటే మామిడి పళ్ళను వట్టిగా తినకూడదు, మామిడి పళ్ళను పెరుగన్నంలోనే తినాలి. అలా అన్నంలో గనక మామిడి పండు తింటే వేడి చేయదని పూర్వం రోజుల నుంచి కాస్త ఇట్లా వింటూ ఉన్నాం ఈ మాటలు. మరి ఇందులో యథార్థం ఏమన్నా ఉందా? అసలు అట్లా తినొచ్చా తినకూడదా? పూర్వం రోజుల్లో మామిడి పండు పెరుగన్నంలోనే ఎందుకు తినేవారు, విడిగా తినేవారు కాదు ఎవరైనా సరే. అది రసాలైనా చివరికి పెరుగన్నంలో పిండుకుని అట్లా కలిపేసుకు తినేసేవారు. లేదు ముక్కలు కట్ చేసుకునే వెరైటీస్ అయితే పెరుగన్నంలో మామిడికాయ ముక్క అట్లా నంచుకుంటూ తినేసేవారు అనమాట. పూర్వం రోజుల్లో ఎందుకు అన్నంలో తినటం అలవాటు చేశారనేది మరి ఈ రోజుల్లో కరెక్ట్ అవుతుందా, ఆ రోజుల్లో ఎందుకు పెట్టారో మీరు ఒక్కసారి ఆలోచించాలి. ఇక్కడ పూర్వం రోజుల్లో అందరూ బాగా